టిటిడి ఈవోగా శనివారం బాధ్యతలు స్వీకరించిన అనంతరం శ్యామలరావు క్యూలైన్లో వేచి ఉన్న భక్తుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తిరుమలలో 3 రోజులుగా భక్తుల రద్దీ అధికంగా ఉండడం వల్ల శ్రీవారి దర్శనానికి దాదాపు 30 గంటల సమయం పడుతోంది. కాగా టిటిడి ఈవోగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం శ్యామలరావు క్యూలైన్లో వేచి ఉన్న భక్తుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. భక్తులు వేచి ఉన్న క్యూలైన్లు పర్యవేక్షించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ భక్తులు తమకు పాలు అందడం లేదని చెప్పారని, తగిన చర్యలు వెంటనే తీసుకుంటామని ఈవో తెలిపారు. తిరుమలలో దర్శనం టోకన్లు ఇవ్వడం లేదని, దానివల్ల ఇబ్బంది పడుతున్నామని భక్తులు తెలిపారని, అధికారులతో మాట్లాడి దీనిపైన కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు. భక్తులకు త్వరితగతిన దర్శనం సదుపాయాలు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటారని శ్యామలరావు తెలిపారు.
శానిటేషన్లో కొన్ని ఇబ్బందులు కనిపించాయి. అలాగే ఫుడ్ అది సాంబారు, వాటరు ఇస్తున్నారు. వాటర్లో కూడా కొంత అంటే కొంచెం టర్బిడిటీ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్ అంటారు, అది అంటే మట్టిలా కొంచెం ఉంది. అది ఎందుకు వచ్చిందో చూడాలి. తర్వాత పాలు అనేది రెగ్యులర్గా ఇవ్వట్లేదని చెప్తున్నారు. వాళ్ళ కొన్ని కొన్ని చోట్ల ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ బట్ రెగ్యులర్గా పాలు ఇవ్వట్లేదని ఫీడ్బ్యాక్. అది కూడా నేను అడిగి తెలుసుకోవాలి, ఎందుకు ఇవ్వట్లేదు, అది ఏమైనా డెసిషన్ తీసుకున్నారా ఏంటనేది. సో టీ కాఫీలు ఇవ్వడం, టీ లేదు ఇవ్వడం లేదన్నారు. మరి టీ ఇవ్వడం ఇంతకుముందు ఉండేదని విన్నాను, మీకే తెలియాలి. ఉండేదా ఇంతకుముందు?
ఉంది, ఉండేది ఉండేది.
ఉండేదట. మరి ఎందుకు డెసిషన్ తీసుకున్నారో మరి తెలియదు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో. తర్వాత ఈ క్యూ కూడా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు, డైరెక్ట్గా కాలినడకన వచ్చేవాళ్ళు, వాళ్ళకి కూడా మాకు టికెట్లు టోకెన్లు ఇవ్వట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి చెప్తున్నారు. అది కూడా డెసిషన్ తీసుకున్నారని చెప్తున్నారు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో, ఆఫీసర్లతో చర్చించి దాని మీద ఆ ఇబ్బంది ఏంటనేది అధిగమించడానికి ట్రై చేస్తాము.
సో స్థానికంగా గతంలో మేము అబ్జర్వ్ మీరే ఒకసారి you have to study that, sir.
సో కారణం ఏంటంటే మీరే చెప్పగలరు, మీకు అన్నీ తెలుసు. నాకు ఇక్కడ ఉన్నది మీరు.
Queue line because in depth various systems ఉండేవి సార్ గతంలో, దివ్య దర్శనం అని కానీ.
అలాగే డెఫినెట్గా మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ డెఫినెట్గా that will valuable. Will discuss ఎందుకు అవుతుంది అనేది, ఎక్కడ వస్తున్నారో డేటా అది చూస్తాం ఎందుకు వస్తున్నారు. అలాగే
గతంలో 3 లైన్ల సిస్టమ్ పెట్టారు, మంచి దర్శనం కల్పించాలనేసి. కాకుండా దర్శనానికి సంబంధించి.
నేను వీళ్ళతోనే మాట్లాడా ఇవాళ, మిగిలినవి చూసినప్పుడు మాట్లాడదాం తప్పకుండా.
Thank you, thank you.
అలాగే అండి, thank you.